Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ పచ్చిమిర్చి టమాటో పచ్చడి అండి. మన తెలంగాణలో అయితే పచ్చిమిరపకాయల పచ్చడి అని కూడా అంటారు. 6 టమాటాలు, ఒక 25 పచ్చిమిర్చి, 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగంత చింతపండు, ఒక ఆనియన్ అండి. ఈ విధంగా నువ్వులను మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే అందులోకి ఒక 25 దాకా పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగంత మనకి వాటర్ పోయే వరకు వేగనివ్వాలండి. వేంపుకున్న తర్వాత ఒక 2 పావుల ఆయిల్ పోసుకొని ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని బాగా వేగనివ్వాలండి. పచ్చిమిర్చి అనేది నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఈ విధంగా రెడీ అయిందండి. అలాగే టమాటాలను మనం కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగంత చింతపండును వేసుకోవాలి. ఇలా వేసుకొని అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొద్దిగంత పసుపు వేస్తున్నానండి. ఇలా కొద్దిగంత పసుపు వేసుకొని కలుపుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదండి. ఇలా మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. మనకి పచ్చిమిర్చి టమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నువ్వులు వేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని నువ్వులను వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని రెండు బాగా మిక్సీకి పట్టుకోవాలండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలండి. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత మనం వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఇలా మనం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా వేసుకొని ఒక్క రౌండ్ మిక్సీ తిప్పుకోవాలండి. మనకి చట్నీ రెడీ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.